జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మన హిందూ పురాణంలో పండుగలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే పండుగలను మనం కరెక్ట్ రోజున కరెక్ట్ టైంకి జరుపుకుంటేనే ఆ ప్రతిఫలం అనేది మనకి కుటుంబానికి దక్కుతుంది. కాబట్టి ఈ సంవత్సరం 2025 అక్టోబర్ నెలలో దీపావళి పండుగ వచ్చింది. దీపావళి పండుగని ఏ రోజున జరుపుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన మీ కుటుంబం పైన ఉంటుంది అనే విషయానికి గురించి తెలుసుకుందాం. అలాగే నరక చతుర్థి 19న జరుపుకోవాల లేదా 20న జరుపుకోవాల అనే విషయానికి గురించి కూడా ఇప్పుడు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది నరక చతుర్దశి ఎప్పుడు? అక్టోబర్ 19నా లేక 20నా? ఈరోజు పాటించాల్సిన నియమాలు ఇవే. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో దీపావళి పండుగ కూడా ఒకటి. దీపావళి పండుగ అంటే వెలుగుల పండుగ. అంటే దీపం అనే కాంతి వెలుగులో మనిషి అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు సాగాలని సూచించే పండగ. ఇది చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. ఈ రోజున హిందువులు ఇంటిని చక్కగా దీపాలతో అలంకరించడంతో పాటు లక్ష్మీదేవి విఘ్నేశ్వరుడిని పూజిస్తూ ఉంటారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు టపాసులు పేలుస్తూ ఉంటారు. ఇకపోతే దీపావళికి ముందు రోజు జరుపుకునే చోటి దీపావళిని నరక చతుర్దశి అని పిలుస్తారు. హిందూమతంలో దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ రోజున యమ ధర్మరాజును పూజిస్తారు. యమ ధర్మరాజును పూజించడం వల్ల అందం, దీర్ఘాయువు లభిస్తుందని నమ్మకం. కాగా నరక చతుర్దశి ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది. ఈ సంవత్సరం చతుర్దశి తేదీ అక్టోబర్ 19న మధ్యాహ్నం అర్ధరాత్రి 2:09 గంటలకు ప్రారంభమై అక్టోబర్ 20న మధ్యాహ్నం తెల్లవారుజాము 3:44 గంటలకు ముగుస్తుంది. అందువల్ల ఈ సంవత్సరం అక్టోబర్ 19న ఆదివారం రోజున చోటి దీపావళిని అంటే నరక చతుర్దశిని జరుపుకుంటారు. దీపావళిని అక్టోబర్ 20న సోమవారం 2025న జరుపుకుంటారు. చోటి దీపావళి నాడు పూజకు శుభ సమయం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. అక్టోబర్ 19న శుభ సమయం రాత్రి ఉదయం 11:41 నుంచి ఉదయం మధ్యాహ్నం 12:31 వరకు ఉంది.
నరక చతుర్దశి కూడా దీపావళి పండగలో ఒక ముఖ్యమైన భాగం. ఈ రోజున కొన్ని నియమాలను నటించాలని చెబుతున్నారు. ప్రధాన ద్వారం వద్ద నువ్వుల నూనెతో నిండిన పెద్ద ఏకముఖి దీపాన్ని వెలిగించాలట. అలాగే తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లిని నివారించాలట. మీ ఇంటి వద్దకు వచ్చిన పేదవారిని ఖాళీ చేతులతో పంపించకూడదట. అలా చేయడం వల్ల జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని చెబుతున్నారు. జై శ్రీరామ్.